ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ భేటీ అయ్యారు. బుధవారం అమరావతిలో ఈ సమావేశం జరిగింది. వంగవీటి రాధాకు పదవి దక్కుతుందని చాలా కాలంగా అనుచరులు ఎదురుచూస్తున్నారు. అయితే ఇటీవల ఎమ్మెల్సీల జాబితాలో వంగవీటి రాధా పేరు లేకపోవడంతో అనుచర వర్గం నిరాశతో ఉన్నారట. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబును వంగవీటి రాధా కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఆయనకు త్వరలోనే పదవి ఖాయమనే చర్చ జరుగుతోంది. వంగవీటి రాధా ఎన్నికల తర్వాత కూడా యాక్టివ్గా ఉన్నారు. కూటమి పార్టీల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే అనుచరులు ఆయనకు పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇదిలా ఉంటే సీఎంఓ నుంచి పిలుపు రావడంతో వంగవీటి రాధా చంద్రబాబును కలిసినట్లు ప్రచారం జరుగుతోంది. వంగవీటి రాధా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి tdp లో చేరిన సంగతి తెలిసిందే. అయితే ఆయన ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. కేవలం tdp అభ్యర్థుల తరపున ప్రచారం మాత్రమే చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ఓడిపోయింది. అయితే రాధా పార్టీ కార్యక్రమాలకు కొంతకాలం దూరంగా ఉన్నారు. అయితే ఆ తర్వాత మళ్లీ యాక్టివ్ అయ్యారు. janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను ప్రత్యేకంగా కలవడంతో ఆయన janasena పార్టీలోకి వెళతారనే టాక్ వినిపించింది. కానీ ఆయన మాత్రం tdp లోనే కొనసాగారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన వైఎస్ఆర్సీపీలోకి తిరిగి వెళ్తారంటూ కొందరు ప్రచారం చేశారు. ఆయన మాత్రం పార్టీ మారలేదు. వంగవీటి రాధా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తారనే ప్రచారం జరిగినా ఆయన మాత్రం కేవలం కూటమి పార్టీల తరపున ప్రచారానికి పరిమితమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీల అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రచారం చేసి విజయం కోసం కృషి చేశారు. అలాగే కూటమి అధికారంలోకి వస్తే పదవి ఇస్తామనే భరోసా కూడా ఇచ్చినట్లు టాక్ వినిపించింది. ఈ క్రమంలో ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఐదు స్థానాల్లో ఒకటి రాధాకు కేటాయిస్తారని ప్రచారం జరిగింది. కానీ ఆయనకు పదవి దక్కలేదు. ఈ క్రమంలో చంద్రబాబును కలవడంతో రాధాకు పదవిపై చంద్రబాబు ఏదైనా హామీ ఇచ్చారా అనే ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఆయనకు పదవి వస్తుందని అనుచరులు భావిస్తున్నారు. ఆయనకు ఎమ్మెల్సీ పదవి వచ్చే అవకాశం లేదనే టాక్ వినిపిస్తోంది. వంగవీటి రాధాకృష్ణ కాంగ్రెస్ పార్టీలో చేరి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల ఎనిమిదిలో ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరి రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రాధా రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీలో చేరి అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేసి ఓడారు. ఆయన రెండు వేల పదిహేనులో వైసీపీ విజయవాడ నగర అధ్యక్షుడిగా, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు tdp లో చేరారు.